చేసాము ఈరోజు సేల్స్కి అనమాట. ఇదో చూడండి, సాంబార్ కారం చేశాను, గోంగూర పచ్చడి, గుమగుమలాడే ఆంధ్ర గోంగూర పచ్చడి, నిలువు పచ్చడి చేశాను. అసలు సూపర్ అంటే చేస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట. అసలు ఎంత కమ్మగట్టు వాసన వస్తుందో, సూపర్ టేస్ట్. ఇవన్నీ వేరే వాళ్ళు అమెరికా నుంచి కొరియర్కి ఆర్డర్ చేశారు. మాకైతే పిండి వంటలు, పచ్చళ్ళు మొత్తము రోజుకొక వీడియో పెడతాను. మీకు ఎవరికన్నా కావాలి అంటే గవ్వలు, బూంది మిఠాయి, చక్రాలు, చెక్కలు, అరిసెలు అన్నీ అనమాట. కారపొళ్ళు, పచ్చళ్ళు, చికెన్ పచ్చడి, బోన్లెస్ అన్నీ పచ్చళ్ళు, చింతకాయ పచ్చడితో సహా ఆర్డర్ చేశారు. అందుకని ఆర్డర్ మేము చేస్తున్నాం అన్నీ. పచ్చడి, సాంబార్ కారం, కాకరకాయ కారము, ఐదు చింతకాయ పచ్చడి చేయటానికి రెడీ చేసాం. మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు ఇదైతే రెడీ అయింది. సూపర్గా ఉంటుంది. ఇంట్లో మనం చేసే పచ్చళ్ళు, పొళ్ళు, పిండి వంటలు. చక్రాలు అయితే చేసాము, ఇవి ఉడుకుతున్నాయి, పిండి కలుపుతున్నాం అనమాట. ఇప్పుడు చెక్కలకు రెడీ చేయాలి. ఇవన్నీ సేల్స్కి, అమెరికా కొరియర్కి. మీకు ఎవరికైనా కావాలంటే చేసేస్తాము. ఈ ఫోన్లో వాట్సాప్ చెప్పినా పర్లేదు, లేదా మెసేజ్ చేసినా వాట్సాప్ మెసేజ్ చేయండి, చేసిస్తాం అనమాట. ఫోన్ చేసినా పర్లేదు, వాట్సాప్ కాల్ వస్తుంది. చక్రాలు, పచ్చళ్ళు, పొళ్ళు. మాకు ఈ ఆర్డర్ అయితే ఓ 15 రకాల ఆర్డర్ ఉంది. ఇవన్నీ ఆర్డర్ మేము చేసేస్తున్నాం. అరిసెలు అన్నీ అనమాట. రోజుకు 4 రకాలు చేస్తున్నాం. నిన్నైతే 4 రకాలు, 2 రకాల పచ్చళ్ళు, 2 రకాల పొడులు చేసాము. ఈరోజు అయితే మాత్రం చక్రాలు చేస్తున్నాం, చెక్కలు, సున్నుండలు చేస్తున్నాం. చక్రాలు, చెక్కలు, అరిసెలు, సున్నుండలు, కారపొళ్ళు, పచ్చళ్ళు ఇవన్నీ నిన్నైతే 4 రకాలు చేసాము. ఈరోజు అయితే 3 రకాలు చేస్తున్నాం. కూడా పొట్టు మినపప్పుతో సున్నుండలు కూడా చేస్తున్నాం. ఇంకా చెక్కలు కూడా చేసాము. అవి లోపల పెట్టాములే, ఇవి కొన్ని ఉంటే బయట చూపిస్తున్నా. సున్నుండలు పొట్టు మినపప్పుతోటి, పొట్టు మినుములతోటే, మినపప్పు కూడా కాదు, పొట్టు మినుములతోటే చేస్తున్నాం. ఇంకే ఇవి అన్నమాట. ఆర్డర్ కావాలంటే చెప్పండి, చేసిస్తాం ఏవైనా. కూడా చేసాము, చేసి టిఫిన్కి ఎత్తాము అనమాట. కొరియర్కి ఇవన్నీ, ఇక సామాన్లన్నీ, ఇవన్నీ వంటలే చేసాము. ఇక సరుకులు మొత్తం ఇవన్నీ చేసిన పదార్థాలు, పచ్చళ్ళు, ఇవి మొత్తం సరుకులు. సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తాం అన్నమాట. వంటలకు కూడా, పిండి వంటలకు కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తాం. బూంది మిఠాయి చేస్తున్నాము. ఇద్దరు చూడండి, బూంది మిఠాయికి అయితే బూందీ అంతా వేసేసాను. మంచిగా బూందీ కలిపాను. అరిసెలకైతే పిండి జల్లెడ పడుతున్నాము. ఈరోజు మైసూర్ పాకు, బూంది మిఠాయి, అరిసెలు, గవ్వలు, కజ్జికాయలు చేయాలన్నమాట. ఇవన్నీ చేయాలి. మంచిగా పోసు పోసుగా బూంది మిఠాయికి అయితే ఇలా బూంది తీసి దూసుకోవాలన్నమాట. తోకలు పడకుండా చక్కగా పోసు పోసుగా తీసుకోవాలి. ఏంటంటే ఈ అరిసెలు ఇవన్నీ మేము ఆర్డర్ చేస్తాము. మీరు ఆర్డర్ చేసుకుంటే మేము ఇస్తాం అన్నమాట. చేసి ఇంట్లో అప్పటికప్పుడు మీరు 2 రోజుల ముందు కనుక చెప్తే మేము అన్నీ చేసి కొరియర్కి, మీరే కొరియర్కి ఏమంటే ఆ కొరియర్కి ఇస్తాం. లేకపోతే మేము ఇక్కడి నుంచి కొరియర్ ఎక్కడికైనా సరే, అమెరికా కానీ లండన్ కానీ ఇక్కడ లోకల్ వాళ్ళకైనా బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడికైనా ఇస్తాం అన్నమాట. ఫ్రెష్గా చేసి ఇంట్లో మంచిగా మేము అవే తింటాము. కారపూళ్ళు, పచ్చళ్ళు, ఊరగాయలు, చికెన్ పచ్చళ్ళు, బోన్లెస్ కానీ ఏ పచ్చళ్ళైనా కానీ వంటలైనా కానీ మీకు లడ్లు అయినా ఏవైనా కానీ ఇస్తామన్నమాట. మీకు నచ్చి అదిగో అది పెడుతున్నారు.
ముందమ్మా. ఎంతమ్మా కేజీ?
అసలు అది ఏమైంది?